ఇక్కడ amaravathi మనకి కేంద్రంగా ఉండాలని ఆయన వచ్చి పూజ చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే.
ఉమ్,
అమరావతిని అభివృద్ధి చేయాలని మోడీ గారికి మంచి సంకల్పంతో ఉన్నారన్నది మన అదృష్టం.
ఉమ్,
కానీ ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రం ఎంత వెనకబడిపోయిందనేది మోడీ గారికి బాగా తెలుసు కాబట్టి డెఫినెట్ గా రేపు మోడీ గారు ఆయన మన రాష్ట్ర మన మనకి మంచి ఫండ్స్ ఇస్తాడు.
ఉమ్,
అందులో మోడీ గారు ఇప్పుడు కలిసి ఎన్డీఏ, ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి మన రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది కాబట్టి ఆయనకు కూడా భాగస్వామ్యం ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా డెఫినెట్ గా బాధ్యతగా తీసుకుని మన ఆంధ్రుల మీద అభిమానంతో ఆయన మంచి మనకి వరాలు ఇస్తాడని చెప్పి అందరం ఆశిస్తున్నాం. ఎంతో టైం లేదు, రేపు ఈ టయానికల్లా కూడా చెప్తాడు.
ఉమ్.
మనకి అది ఎలాంటి డౌట్ లేదు, ఖచ్చితంగా మంచి వరాలు ఇస్తాడు.